Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్లు అయిపోయాయా? మీరు కాఫీలు టిఫిన్లు అయిపోయాయా? మీ మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు మా టిఫిన్ ఏమో ఇడ్లీ బజ్జీ అనమాట. ఇక్కడ దీపు అయితే రెడీ అయ్యాడు.
కావాలి కావాలి కావాలి.
గుడ్ మార్నింగ్. గట్టిగా బ్రష్ చేసుకున్నావా? టాబ్లెట్ వేసుకున్నావా? ఓకే. మరి టిఫిన్ తినేస్తావా? స్నానం చేయవా? ఎప్పుడు చేస్తావు? కొంచెం సేపు అయినాక. నోటితో చెప్పాలి, అట్లా చెప్పొద్దు. ఎప్పుడు చేస్తావు స్నానం? సాయంత్రం చేస్తావా? సాయంత్రం చేస్తే చలేస్తుంది. కొంచెం సే కొంచెం చే కొంచెం సేపు ఛాయా? ఇప్పుడు టిఫిన్ తినవా? ఛాయ్ తాగుతావా? టిఫిన్ తినవా? బజ్జీ వద్దయితే మరి నేను చా స్నానం గురించి మాట్లాడితే ఛాయ్ గురించి మాట్లాడతావు. సరే, ఫస్ట్ అయితే టిఫిన్ తినే, ఓకేనా? ఓకేనా దీపు, నువ్వు టిఫిన్ తినేసి బాయ్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా దీపుని. బాయ్.
బాయ్.